చాలా ప్రేమగా పప్పు పప్పు అని పిలిచేవాడు. కవిత అని ఎప్పుడు పిలవకపోయేది, పప్పు అని పిలిచేవాడు. ఈరోజు ఆ పప్పు నిప్పు అయిపోయింది. ఇన్ యాక్చువల్గా నేను కవిత కూడా కజిన్ సిస్టర్స్ అయినా కూడా ఓన్ సిస్టర్స్ లాగా ఉండేవాళ్ళం. నువ్వు చేసేది బాగాలేదు, నీ సిస్టమ్ బాగాలేదు అని క్వశ్చన్ చేసే కాడికి KTR ని వదిలేసేయండి, KCR గారినే క్వశ్చన్ చేసే కాడికి కవిత వచ్చింది అని అంటే
కుటుంబానికి సంబంధించిన వ్యవహారం, మరోపక్క పార్టీ పరువు కూడా రోడ్డున పడే పరిస్థితి వచ్చింది. మరి KCR మౌనం వెనక ఆంతర్యం ఏమని మీకు అనిపిస్తుంది?
పదేండ్ల BRS పాలనలో మొత్తం భ్రష్టు పట్టించిండు, మొత్తం తప్పుల తడక మొత్తం వీళ్ళను డైవర్ట్ చేసేసిండు, మెంటల్ మేకప్ చేసేసి పెట్టేసిండు వీళ్ళను. ఎవరిని KCR గారికి కలవనీయకుండా, మినిస్టర్లను కూడా కలవనీయకుండా, వచ్చిన ఐపీఎస్ ఐఏఎస్ ఆఫీసర్లను కూడా గంటలు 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 కూర్చోబెట్టి
BRS పార్టీలోనే కాదు, KCR కుటుంబంలో కవిత తాజాగా చేసిన వ్యాఖ్యలు పెనుదుమారాన్ని రేపాయి. కుటుంబ సభ్యుల మధ్య విభేదాలే ఈ స్థాయికి తీసుకొచ్చాయా, ఈ పరిస్థితికి తీసుకొచ్చాయా? నిజంగా ఆ గ్యాప్ ఉందా కుటుంబ సభ్యుల మధ్య? ఉంటే ఎప్పటి నుంచి జరుగుతుంది? కవితకి, KTR కి, Harish రావుకి వీళ్ళ ముగ్గురు మధ్య బాండింగ్ ఎలా ఉంది, ఎలా ఉండేది, ఇప్పుడు ఏం జరిగింది? ఈ విషయాల గురించి మనం మాట్లాడదాం. మనతో పాటు KCR అన్న కుమార్తె ramya rao గారు, Congress party campaign committee joint convener, మాట్లాడదాం. ramya rao గారు, ప్రధానంగా ఇది ఊహించని ట్విస్ట్లా కనిపిస్తుంది. అసలు ఇంటర్నల్గా ఇన్నాళ్ళు వాళ్ళ కుటుంబంలో ఏముండేది ఏంటనేది ఎవరికి తెలియదు, బయటకు రాలేదు. తాజాగా చూస్తే కవిత ఏమాత్రం వెనక్కి తగ్గేది లేదన్నట్టు కూడా తీవ్ర స్థాయిలో విమర్శలు చేస్తుంది. దీనికి కారణం ఏంటి? ఏమన్నా గ్యాప్ వచ్చిందా కుటుంబ సభ్యుల మధ్య? ఏమంటారు?
ఇప్పుడు కవిత గత వారం రోజుల నుంచి లెటర్ అంశం కానివ్వండి, తను ఇచ్చే స్టేట్మెంట్స్ కానివ్వండి, దాని ద్వారా ఈరోజు తెలంగాణ ప్రజలందరికీ గ్యాప్ ఉంది అనేది అర్థమవుతుంది. కానీ యాక్చువల్గా ఎప్పటి నుంచో ఈ గ్యాప్ ఉంది. కాకపోతే అక్కడ ప్రభుత్వం ఉండే ప్రభుత్వంలో ఉన్నారు మొన్నటి వరకు BRS ఓడిపోయేంత వరకు కాబట్టి నివురుగప్పిన నిప్పు లాగుండే, ఇప్పుడు బయట మొత్తం పటాపంచలైపోయింది.
అంటే ఎలా ఉండేవాళ్ళండి? ఎందుకు వచ్చింది సమస్య? దేనికి కారణం అంటారు? ఇప్పుడు మీరు చూశారు, నేరుగా అన్న పేరు మాత్రమే చెప్పట్లేదు, కానీ విమర్శలన్నీ చూస్తుంటే అన్ననే అంటున్నట్టుగా ఉంది కవిత KTR ని. ఏమన్నా ఆస్తి పంపకాల్లో తేడా అంటారా? లేదంటే అధికారం కోసం తండ్రి తర్వాత తానే అధికారం చేపట్టాలి పార్టీకి సంబంధించిన కవిత అనుకుంటుందా? ఎందుకని ఆ వ్యవహారం బయటకు వచ్చింది?
యాక్చువల్గా KCR గారు పార్టీ పెట్టిన జెండా ఎజెండా ఆంధ్రలో నుంచి తెలంగాణ ప్రజలకు అన్యాయం జరుగుతుంది అని దాని మీద బేస్ మీద పెట్టిన. ముఖ్యంగా అందులో ఒక సెంటెన్స్ ఉంది, పాయింట్ అనుకోండి సెంటెన్స్ అనుకోండి, నీళ్ళు నిధులు నియామకాలు అనేది. ఏ తెలంగాణ ప్రజల కోసం నీళ్ళు నిధులు నియామకాల కోసం ఆయన మాట్లాడినరో ఆ అంశము తెలంగాణ ప్రజలు పక్కకు పోయినరు. ఈరోజు ఈ కుటుంబ సభ్యులు ఆస్తులు, అధికారం, ఆధిపత్యం అనే దాంట్లో ఈ హంగామా అంతా నడుస్తుంది. ఈరోజు అదే జరుగుతుంది. మీరు అడిగారు కదా ఆస్తుల గురించి అని, అన్ని విషయాల్లో జరుగుతుంది. ఆధిపత్య పోరు, అధికార పోరు, ఆస్తుల వాటా కోసం అన్ని రకాలుగా ఎప్పటి నుంచో జరుగుతుంది. ఈ సందర్భంగా బయటకు వచ్చింది.
ఎందుకని కవిత మైండ్ సెట్ ఎలా ఉంటుందండి? మీరు చూసారా? కుటుంబ సభ్యులు మీరు కూడా ఒకళ్ళు దగ్గరగా ఉన్నారు, ఎవరు ఏంటి అనేది మీకు తెలుసు, వాళ్ళు ఎలా ఉంటారు ఏంటి, కవిత మనస్తత్వం ఎలాంటిది అసలు?
అంటే ఒక మనిషి రకరకాలుగా మారచ్చు సందర్భాన్ని బట్టి. అంతకుముందు ఓన్ ఫ్యామిలీ మెంబర్ని కాబట్టి చిన్నప్పుడున్న కవిత వేరు, రాజకీయాలకు రాకముందున్న కవిత వేరు, రాజకీయాలకు వచ్చినాక కవిత వేరు, BRS పార్టీ అధికారంకి వచ్చిన కవి చూస్తున్న కవిత వేరు. ఇప్పుడు BRS పార్టీ ప్రభుత్వంలో లేనప్పుడు, అధికారంలో లేనప్పుడు చూస్తున్న కవిత వేరు. ఇన్ని యాంగిల్స్లో ఉంది. అంటే అక్కడ ఒక కవిత అని కాదు, ఎవరైనా అధికారం ఉన్నప్పుడు ఒక రకంగా, అధికారం లేనప్పుడు ఒక రకంగా, ప్రజా సంక్షేమం కాదు నా క్షేమమే ఇంపార్టెంట్ అనుకునే రకంగా ఈరోజు నడుస్తుంది.
KTR పరిస్థితి ఏంటండి? ఆయన ఎలా ఉండేవాళ్ళు? ఇద్దరి మధ్య బాండింగ్ ఎలా ఉండేది సార్?
కవిత KTR ను రామన్న అని పిలిచేది, కానీ KTR మటుకు నేను దగ్గరుండి చూస్తు చూసిన దాన్ని కాబట్టి చాలా ప్రేమగా పప్పు పప్పు అని పిలిచేవాడు. కవిత అని ఎప్పుడు పిలవకపోయేది, పప్పు అని పిలిచేవాడు. ఈరోజు ఆ పప్పు నిప్పు అయిపోయింది.
నిప్పయింది.
అంటే కేవలం రాజకీయాల కోసం ఆప్యాయతలు, అనుబంధాలు ఈరోజు ఈ రకంగా మనుషులు మారిపోయే విధంగా జరుగుతుంది, కనబడుతుంది మనకు. అంటే ఇన్ యాక్చువల్గా నేను కవిత కూడా కజిన్ సిస్టర్స్ అయినా కూడా ఓన్ సిస్టర్స్ లాగా ఉండేవాళ్ళం. ఎప్పుడైతే ఈ పాలిటిక్స్లకు అందరు ఎంటర్ అయినరో అప్పటి నుంచి ఈ ఫ్యామిలీ స్ప్లిట్ అవ్వడం స్టార్ట్ అయిపోయిందండి. నువ్వు చేసేది బాగాలేదు, నీ సిస్టమ్ బాగాలేదు అని క్వశ్చన్ చేసే కాడికి KTR ని వదిలేసేయండి, KCR గారినే క్వశ్చన్ చేసే కాడికి కవిత వచ్చింది అని అంటే అది అధికారంలో ఉన్నప్పుడు క్వశ్చన్ చేస్తే అందరు హర్షించేవాళ్ళు. ఇప్పుడు ఏవైతే తను పాయింట్స్ మాట్లాడుతుందో, కానీ అధికారం పోయి పార్టీ కష్టకాలంలో ఉన్న టైంలో మరి కవిత క్వశ్చన్ చేయడంలో ఆంతర్యం ఏముందో తెలంగాణ ప్రజలందరూ గమనించుకోవాలి.
చిన్న లోపం వస్తేనే పార్టీలో చిన్న వివాదం ఉంటే వెంటనే ఇన్వాల్వ్ అయ్యి సర్దుబాటు చేస్తారు. అలాంటిది కుటుంబానికి సంబంధించిన వ్యవహారం, మరోపక్క పార్టీ పరువు కూడా రోడ్డున పడే పరిస్థితి వచ్చింది. మరి KCR మౌనం వెనుక ఆంతర్యం ఏమని మీకు అనిపిస్తుంది?
నువ్వు అడిగిన ఏదైతే వర్కింగ్ ప్రెసిడెంటో సంథింగ్ ఏ డిమాండ్స్ ఉన్నాయో నీ ఒక్కదాని కోసం ఎంతమంది, మరి ఇప్పుడు ఎన్నో లక్షల సభ్యత్వాలు ఉన్నాయంటారు BRS లో, మరి వాళ్ళందరి భవితవ్యమైంది. వాళ్ళు ఇప్పుడు ఏ పార్టీకి పోయినా మళ్ళీ ఫ్రెష్గా మొత్తం స్టార్ట్ చేయాలి. వాళ్ళు ఆల్రెడీ నష్టపోయి ఉన్నారు, కష్టపడి ఉన్న వాళ్ళు, ఉద్యమం చేసిన వాళ్ళు ఉన్నారు, పోరాటం చేసిన వాళ్ళు ఉన్నారు, త్యాగం చేసిన వాళ్ళు ఉన్నారు, అమరులైన వాళ్ళు ఉన్నారు. ఎన్నో రకాలుగా అన్ని విధాల తెలంగాణ ఉద్యమానికి బాసటగా, KCR కు బాసటగా ఉన్నోళ్ళు. వాళ్ళందరి వల్ల సాధ్యమైతేనే తెలంగాణ వచ్చింది. ఇప్పుడు ఈ ఇంట్లో నలుగురు వల్ల తెలంగాణ రాలేదు. పదవులు అనుభవిస్తుంది మీ నలుగురు, కానీ నాలుగు కోట్ల ప్రజలతోటి తెలంగాణ వచ్చింది. ఈరోజు అందరిని అవమానించినట్టు కాదా ఈ రకంగా మాట్లాడితే?
కవిత కోరిక ఏంటి? వర్కింగ్ ప్రెసిడెంట్ ఇవ్వాలన్నా, కే KTR ని పక్కకు పెట్టి ఆ ప్లేస్ కవితకి ఇవ్వాలన్నా? కవిత డిమాండ్ ఏంటంటే మీకు తెలుసు.
అడుగుతుంది, అదే అడుగుతుందని తెలిసింది.
ఈ Santosh ఇన్వాల్వ్మెంట్ ఏంటండి అసలు ఈ మొత్తం వ్యవహారంలో? ఏమన్నా ఆయన KCR ని ఏమన్నా తప్పుదోవ పట్టించే తత్వం అతనికి ఉందా? ఈ వ్యవహారం అంతా నడిపించడంలో ఏమన్నా ఆయన తెర వెనుక ఉండి ఇదంతా నడిపిస్తున్నారా? ఏంటి అసలు Santosh ఏంటి, అతని వ్యవహార శైలి ఏంటి?
తెర వెనుక ఎందుకుంటాడండి? అనునిత్యం నేను నేను విడ నీడను అన్నట్టు వీళ్ళతోటే ఉంటాడు, చేసేదంతా చేస్తాడు. అతను చేసేదే డిస్టర్బెన్సు, పైశాచిక ఆనందము. తను తన కుటుంబం బాగుండాలి, మిగతా వాళ్ళు కొట్టుక చావాలి. ఈ ఈ శకుని Santosh ఎంటర్ కాకముందు మా కుటుంబం ఒక మాట మీద ఒక బాట మీద అన్నట్టు చాలా బాగుండేది. KCR గారు పార్టీ పెట్టినాక కూడా అట్లనే ఉంది. ఇప్పుడు ఇంత జరుగుతుంటే కూడా మీరు చూ చూస్తున్నారు కదా, పార్టీల కార్యకర్త నుంచి Harish రావు వరకు ఎవరేం మాట్లాడట్లేదు కదా. అందరూ బాస్ ఏది చెప్తే అది ఫాలో అవుతాము అన్నట్టే ఉంది కదా. మరి ఆ రకంగానే ఉంటుండే. ఇప్పుడు ఇది ఇక్కడ అంతా గొడవలు పెట్టి చిచ్చు పెట్టి యూరోప్ ట్రిప్లో శకుని ఉండి ఎంజాయ్ చేస్తున్నాడు కదా. ఇదంతా బిలో పావర్టీ కింద రెండు వందల గజాల ల్యాండ్ తీసుకున్న ఈ శకుని Santosh కి లక్షల కోట్ల ఆస్తులు ఏ రకంగా వచ్చినాయి? మూడు మూడు ఫామ్ హౌస్లు ఏ రకంగా వచ్చినాయి? వేల కోట్ల డైమండ్లు ఎక్కడి నుంచి వచ్చినాయి? ఎట్లా సాధ్యమవుతుందండి? అదానీలకు అంబానీలకు కూడా సాధ్యం కాదు. ఇప్పుడున్న ఎకనామిక్ చూస్తుంటే వాళ్ళు కూడా కొన్నిసార్లు ఇబ్బందులు పడి బ్యాంక్ లోన్స్ తీసుకుంటున్నారు అని వింటున్నాం. మరి తనకి ఎట్లా సాధ్యమైందండి? అంటే పదేళ్ళ BRS పాలనలో మొత్తం భ్రష్టు పట్టించిండు, మొత్తం తప్పుల తడక మొత్తం వీళ్ళను డైవర్ట్ చేసేసిండు, మెంటల్ మేకప్ చేసేసి పెట్టేసిండు వీళ్ళను. ఎవరిని KCR గారికి కలవనీయకుండా, మినిస్టర్లను కూడా కలవనీయకుండా, వచ్చిన ఐపీఎస్ ఐఏఎస్ ఆఫీసర్లను కూడా గంటలు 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 కూర్చోబెట్టి హ్యూమిలేట్ చేసి KCR కలవనీయకుండా వాళ్ళ ఇన్సల్ట్ తోటి బాధతోటి వెళ్ళిపోయేటట్టు చేసిండు. నువ్వు ఈ ఇంటి మనిషి లెక్క, నమ్మిన బంటు లెక్క ఆ రకంగా చూసుకుంటే పార్టీకి సంబంధించిన రహస్యాలు, ప్రభుత్వానికి సంబంధించిన రహస్యాలు కొన్ని మీడియా వాళ్ళకి ఇచ్చాడు, కొన్ని సెంట్రల్ వాళ్ళకి ఇచ్చారు, కొన్ని వివిధ పార్టీ వాళ్ళకి ఇచ్చాడు.
అంటే కోవర్ట్ Santosh అంటారా మీరు పార్టీలో?
డెఫినెట్గా అండి, హండ్రెడ్ పర్సెంట్ అంటాను.
మరి ఎందుకని ఇంకా అతను వెంటేసుకు తిరుగుతున్నారు పార్టీలో? కోవర్ట్ అని బహిరంగంగా తెలిసినప్పుడు ఒక పక్క కవిత కూడా ఆరోపిస్తుంది, కోవర్ట్లు అంటున్నారు చర్యలు తీసుకోవట్లేదని. మరి ఎందుకు కంటిన్యూ చేస్తున్నారు, యాక్షన్ ఎందుకు తీసుకోవట్లేదు?
కోవర్ట్ విషయము నేను అంటున్నాను, ఇతను చేసింది నాకు పర్ఫెక్ట్గా తెలుసు, శకుని Santosh కాబట్టి నేను అంటున్నాను. కవిత కోవర్ట్ అంటుంది కానీ పేరు చెప్పట్లేదు, అవుట్ రైట్గా పేరు చెప్పాలి. ఇప్పుడు నాకు గుండె ధైర్యం ఉంది, నేను వెనక తగ్గేది లేదు, ముందుకే పోతానన్నోళ్ళు స్ట్రైట్ ఫార్వర్డ్ లీడర్ను అని తనకు తను చెప్పుకుంటుంది. చెప్పుకుంటున్నప్పుడు అవుట్ రైట్గా పేర్లు చెప్పొచ్చు కదా, చెప్పకుండా దాన్ని సగం సగం మూసి దాసి అనేది అది కరెక్ట్ విధానం కాదు. మరి కవితనే చెప్పాలి, అక్కడ కోవర్ట్ ఎవరు ఏంది అనేది వెరీ క్లారిటీగా చెప్పాలి. కానీ ఏవో ఈ సీరియల్ను సాగదీసినట్టు రోజు కొంచెం రోజు కొంచెం అది ప్రజలకి ఏం వెళ్తుంది మెసేజు, పార్టీలో నా క్యాడర్కి ఏం వెళ్తుంది మెసేజు? KCR గారిని ఇది హింస పెట్టడం తప్ప ఇంకేమైనా ఉందా?
కవితకు KTR కి మధ్య గ్యాప్కు కూడా కారణం Santosh అని అంటారు మీరు?
హండ్రెడ్ కాదు థౌజండ్ పర్సెంట్ అందరికీ గ్యాప్ రావడానికి, ఓన్లీ కవిత KTR కాదు, కవిత KTR కి, KTR కి Harish కు, Harish కు కవితకు, ఇట్లా అందరికీ గ్యాబులు రావడానికి డివైడ్ అండ్ పాలసీ అన్నట్టు, విభజించి పాలించడము అన్నట్టు ఆ రకంగా అట్లా చేసేసాడు. ఇక ఆ శకుని పేరుకు తగ్గట్టు చెడగొట్టడమే పెట్టేసుకొని తను అనుకున్న తను అనుకున్నట్టు చేయడం. ఎంతోమంది ఐపీఎస్ ఐఏఎస్లని ఇన్సల్ట్ చేసినోడు ఈ ఫ్యామిలీ మెంబర్స్ ఒక లెక్కన అండి. ఎట్లా చేయాలనుకున్నాడో అంత దుర్మార్గాలు, అంత అక్రమాలు, అరాచకాలు అన్నీ చేసిన నీచ నికృష్టుడు ఆ శకుని Santosh అండి.